గత కొన్ని వీడియోల నుంచి మనం సోషల్ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను నా వీడియోలలో ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈ వీడియోలో ఇంకో లెసన్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మా వీడియోను లైక్ చేయగలరు. క్వశ్చన్స్ చూద్దాం. 1922లో సింధు నాగరికత త్రవ్వకాలు జరిపినది Sir John Marshall, V A. Smith, D D Kosambi, Mortimer Wheeler. Answer A Sir John Marshall. 1922లో సింధు నాగరికత త్రవ్వకాలు జరిపినది సర్ జాన్ మార్షల్. సింధు లోయ నాగరికతకు సంబంధించి బయలుపడిన మొదటి నగరం Harappa, Mohenjodaro, Lothal, Chanhudaro. Answer A Harappa. Sindhu లోయ నాగరికతకు సంబంధించి బయలుపడిన మొదటి నగరం హారప్ప. సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం Harappa, Mohenjodaro, Lothal, Chanhudaro. Answer C Lothal. Sindhu ప్రజల ప్రధాన రేవు పట్టణం లోథాల్. ఈ క్రింది వానిలో సింధు నాగరికత లక్షణం కానిది? బొమ్మల లిపి, పట్టణ నివాసం, క్రమరహిత రహదారులు, విదేశీ వర్తకం. ఆన్సర్ సి క్రమరహిత రహదారులు. ఐదో ప్రశ్న, 11.8 ఇంటూ 7 మీటర్ల కొలతలతో నిర్మించిన స్నానఘట్టం ఈ నగరంలో కనుగొన్నారు. Harappa, Mohenjodaro, Daimabad, Alamgir. Answer B Mohenjodaro. 11.8 into 7 మీటర్ల కొలతతో నిర్మించబడిన స్నానఘట్టం మొహంజోదారో నగరంలో కనుగొన్నారు. సింధు ప్రజలచే పవిత్రంగా ఆరాధించబడిన చెట్టు రావి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, పాల వృక్షం. ఆన్సర్ ఏ రావి చెట్టు. సింధు ప్రజలచే పవిత్రంగా ఆరాధించబడిన చెట్టు రావి చెట్టు.
ఈ క్రింది వానిలో సింధు నాగరికతకు సంబంధించి అసత్యవాక్యం సరికానిది ఏది? వీరు దేవాలయాలు నిర్మించారు, పశుపతిని ఆరాధించారు, జంతువులు చెట్లు పూజించారు, అమ్మ తల్లి విగ్రహాలు లభించాయి. ఆన్సర్ ఏ, వీరు దేవాలయాలు నిర్మించారనేటువంటిది అసత్యవాక్యం. రైట్ అయినవి పశుపతిని ఆరాధించారు, జంతువులు చెట్లు పూజించారు, నెక్స్ట్ అమ్మ తల్లి విగ్రహాలు లభించాయి. వేదాలలో ప్రాచీనమైనది ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం. ఆన్సర్ ఏ, ఋగ్వేదం. వేదాలలో ప్రాచీనమైనది ఋగ్వేదం. ఆర్యులలో వ్యవసాయం చేస్తూ పశుపోషణ చేయుట వీరి విధి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఆన్సర్ సి, వైశ్యులు. ఆర్యులలో వ్యవసాయం చేస్తూ పశుపోషణ చేయుట ఎవరి యొక్క విధి అంటే వైశ్యులది. ఋగ్వేదంలో ఆర్యులు వీటి కొరకు దేవతలను ప్రార్థించే శ్లోకాలున్నాయి. మగ సంతానం, అశ్వాలు, పశుపోషణ. ఆన్సర్ బి, ఈ మూడు కూడా ఉన్నాయి. ఋగ్వేదంలో ఆర్యులు మగ సంతానం కోసం, అశ్వాల కోసం, పశువుల కోసం దేవతలను ప్రార్థించేటట్టు శ్లోకాలు ఉన్నవి. ఆర్యులు యజుర్వేదం, అథర్వణ వేదం ఇచ్చట సంకలనం చేశారు. బ్రహ్మపుత్ర మైదానం, గోదావరి తీరం, గంగా యమునా తీరం, సింధు నది పరివాహక ప్రాంతం. ఆన్సర్ సి, గంగా యమునా తీరం. జన అనగా ప్రజలు, రాజ్యం, గ్రామం, వ్యవసాయ భూమి. ఆన్సర్ ప్రజలు. మహాజనపదాలలో తెలంగాణలో ఉన్న జనపదం మగధ, అస్మక, అంగ, గాంధార.
Answer B Asmaka. మహాజనపదాలు ఈ కాలానికి చెందినవి. 2500 సంవత్సరాల క్రితం, 1500 సంవత్సరాల క్రితం, 1000 సంవత్సరాల క్రితం, 800 సంవత్సరాల క్రితం. ఆన్సర్ ఏ 2500 సంవత్సరాల క్రితం. క్రింది వానిలో మహాజనపద కాలానికి చెందని పురాతత్వ ప్రదేశం? ఢిల్లీ, అత్రం జిఖేరా, అయోధ్య, విజయపురి. Answer D Vijayapuri. Mahajanapada కాలం నాటి భర్తుక అనగా గ్రామాధికారి, వ్యవసాయదారుడు, కూలీ పనివాళ్ళు, సైనికులు. ఆన్సర్ సి కూలీ పనివాళ్ళు. మహాజనపద కాలంలో విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వర్గం? రైతులు, సైనికులు, వ్యాపారులు, చేతి వృత్తుదారులు. ఆన్సర్ సి వ్యాపారులు. రైతులు రాజుకు చెల్లించే భాగా పంటలో ఎన్నో భాగం? మూడో భాగం, నాలుగో భాగం, ఐదో భాగం, ఆరో భాగం. ఆన్సర్ ఆరో భాగం. మగధను పాలించిన మొదటి పాలకుడు? అజాతశత్రువు, మహాపద్మనందుడు, బింబిసారుడు, అశోకుడు. ఆన్సర్ సి బింబిసారుడు. మగధ రాజ్యానికి ఉత్తరంగా గణతంత్ర ప్రభుత్వం? Vajji, Kuru, Chedi, Panchala. Answer A Vajji. గణరాజ్యాలకు చెందిన బోధకుడు? వాల్మీకి, బుద్ధుడు, కృష్ణుడు, శంకరాచార్యులు. బి బుద్ధుడు. 25 సంవత్సరాల కాలం క్రితం ఏర్పడిన మహాజనపదాల సంఖ్య? 10, 12, 14, 16. ఆన్సర్ డి 16. మహాజనపదాలు ఈ నదీ తీరంలో అధికంగా స్థాపించబడ్డాయి. సింధు, గంగా, బ్రహ్మపుత్ర, గోదావరి.
ఆన్సర్ బి గంగా. మహాజనపదాల కాలంలో గహపతి అనగా యజమాని, బానిస, కూలీ, సైనికాధిపతి. ఆన్సర్ ఏ యజమాని. మగధ రాజ్యం శక్తివంతమైన రాజ్యంగా మార్చుటకు గల కారణం: అచ్చట నదులు రవాణాకు అనుకూలం, ఇనుప నిక్షేపాలు లభించుట, వ్యవసాయానికి అనుకూల పరిస్థితులు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. మగధ రాజ్యాన్ని వాయువ్యం నుండి ఒడిషా వరకు విస్తరించిన మగధ పాలకుడు? అజాతశత్రువు, బింబిసారుడు, ధననందుడు, మహాపద్మనందుడు. ఆన్సర్ డి మహాపద్మనందుడు. వజ్జి మహాజనపదాన్ని పరిపాలించినది? రాజు, సైన్యాధిపతి, పూజారి, పరిపాలకుల బృందం. ఆన్సర్ డి పరిపాలకుల బృందం. గోండ్లు గ్రామ పెద్దను ఇలా వ్యవహరిస్తారు: గహపతి, భర్తుక, పట్ల, గ్రామణి. ఆన్సర్ సి పట్ల. ఈ క్రింది మగధ రాజులను వారి పాలనాకాలం ఆధారంగా సరైన వరుస క్రమం గుర్తించుము. అజాతశత్రువు, మహాపద్మనందుడు, బింబిసారుడు. ఆన్సర్ సి 3 ఫస్ట్, తర్వాత 1, 2. బింబిసారుడు, అజాతశత్రువు, మహాపద్మనందుడు. ఈ క్రింది వానిలో మగధరాజు అజాతశత్రువు తండ్రి? బిందుసారుడు, బింబిసారుడు, రిపుంజయుడు, చంద్రగుప్తుడు. ఆన్సర్ బి బింబిసారుడు. గహపతులు రాజులకు చెల్లించే భాగా అనగా పండిన పంటలో ఎంత శాతం చెల్లించేవారు? 1/3 వంతు, 1/4 వంతు, 1/5 వంతు, 1/6 వంతు. ఆన్సర్ 1/6 వంతు. ఇంకా ఈ వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అప్పుడు మాత్రమే మీకు ఈ ప్రాక్టీస్ బిట్స్, మిగిలిన ప్రాక్టీస్ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.